ప్రజాస్వామ్యంలో ఉండేటువంటి ప్రజాస్వామ్య సంఘాలు, మేధావులు అందరూ దాన్ని బలపరిచినప్పుడు వాస్తవంగా దాన్ని రాష్ట్ర గవర్నర్ గారు ఆమోదించవలసిన అవసరం ఉన్నది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి బిల్లు ఏదైతే ఉందో అది సరిగా లేనప్పుడు గవర్నర్ గారు దాన్ని తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి దానిలో ఉన్నటువంటి ఏవైతే సవరణలు చేయాలో సవరణలు చేయమని చెప్పవలసినటువంటి నైతిక బాధ్యత గవర్నర్ గారి పైన ఉంటుంది. ఇక్కడ గవర్నర్ గారు రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి ప్రతిపాదనను ఆమోదించకుండా, దాన్ని వాపస్ పంపకుండా, దాన్ని తాత్సారం చేయడం మూలంగా ఈ సమస్య బాగా జటిలమైపోతున్నది. రెండవది, గౌరవ జేఏసీ చైర్మన్ గారు చెప్పినట్టుగా ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఇలా కేంద్ర ప్రభుత్వము చాలా విషయాలను వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకురావడం జరిగింది, వాటికి చట్టరూపం కూడా తీసుకురావడం జరిగింది. ఇవాళ 10% ఈడబ్ల్యూఎస్ వాళ్లకు రిజర్వేషన్ ఇచ్చారు. అప్పుడు దానికి ఎలాంటి ఆటంకాలు లేవు. వాళ్ళు క్యాబినెట్ నిర్ణయం చేసుకొని ప్రభుత్వం వాళ్ళదే అధికారంలో కాబట్టి వాళ్ళు ఇచ్చేసారు. ఆర్టికల్ 370 కూడా రద్దు చేయడం జరిగింది. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతా అంటే కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. కానీ ఈ దేశానికి స్వతంత్రం రాకముందు, వచ్చిన తర్వాత ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఖచ్చితంగా చేయూతనివ్వడం కోసం వాళ్ళ ఖచ్చితంగా రిజర్వేషన్ అనేది అవసరం అని చెప్పి మహాత్మా జ్యోతిరావు పూలే, సాహు మహారాజు.